తులారాశివారు. మన తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఎటువంటి గొప్పదనమూ లేదు. మన పూర్వపు వ్యక్తిత్వం కంటే, అంటే గతంలో మనం ఉన్న స్థితి కంటే మనం మెరుగ్గా మారడమే నిజమైన గొప్పతనం. ఈ వాక్యాలు 2026 సంవత్సరానికి గాను తులారాశివారి మూలమంత్రాన్ని నిర్వచిస్తాయి. మనం తరచుగా కొత్త సంవత్సరాన్ని కేవలం తేదీ మారే పండుగగా మాత్రమే చూస్తాం. కానీ విశ్వానికి ఇది శక్తి పరివర్తన సమయం. క్యాలెండర్ మారినప్పుడు కేవలం తేదీ మారుతుంది. కానీ గ్రహాలు తమ రాశిని మార్చినప్పుడు అప్పుడు ప్రారబ్ధం మారుతుంది. మరియు 2026 ఆరంభం మీకోసం అదే ప్రారబ్ధాన్ని తిరిగి రాసుకునే అవకాశాన్ని తీసుకొస్తుంది. ఈరోజు మనం పై పై భవిష్యవాణుల గురించి చర్చించము. ఈరోజు మనం తులారాశి వారికి 2026 మొదటి 15 రోజుల గ్రహాల కూర్పు గురించి సూక్ష్మ విశ్లేషణ చేస్తాం. చాలామంది ప్రజలు నూతన సంవత్సర తీర్మానాలు తీసుకోవటంలో బిజీగా ఉన్నప్పుడు ఖగోళశాస్త్ర దృక్పథం ప్రకారం 1 జనవరి నుండి 15 జనవరి 2026 మధ్య తులారాశివారి
జీవితంలో ఒక అత్యంత అరుదైన విశ్వ సంయోగం ఏర్పడుతుంది. ఈ సమయం పైకి శాంతంగా కనిపించొచ్చు, కానీ ఉపరితలం కింద ఒక ప్రచండమైన శక్తి తయారవుతుంది. అసలు ఈ 15 రోజుల సమయం మీకు ఎందుకు నిర్ణయాత్మకమైనది? ఎందుకంటంటే జనవరి 15న ఆకాశంలో గత కొన్ని దశాబ్దాలుగా చూడని ఒక సంఘటన జరగబోతుంది. మీ ధన మరియు పరాక్రమ స్థానాధిపతి అయిన కుజదేవుడు తన ఉచ్చరాశిలోకి ప్రవేశించబోతున్నారు. కానీ ఆయన అక్కడ ఒంటరిగా లేరు. అక్కడ ఒక శక్తివంతమైన చతుర్గ్రహ కూటమి ఏర్పడుతుంది. కానీ ఆగండి, జ్యోతిష్య శాస్త్రంలో ఒక కఠినమైన నియమం ఉంది. శక్తి అంత ప్రచండంగా ఉన్నప్పుడు అది వరం మరియు వినాశనం రెండింటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ చతుర్గ్రహ యోగం మీకు అపారమైన ధనాన్ని మరియు కెరీర్లో ఉన్నత శిఖరాలను ఇవ్వగలదు. కానీ దీనితో పాటు ఒక చాలా సూక్ష్మమైన కానీ అత్యంత గంభీరమైన హెచ్చరిక కూడా ముడిపడి ఉంది.
ఒకవేళ మీరు ఆ ఒక్క ఖగోళ హెచ్చరికను గనక విస్మరిస్తే ఈ తయారైన రాజయోగం వ్యర్థం కావచ్చు. ఆ హెచ్చరిక ఏమిటి? మరియు ఈ శక్తిని మీ కెరీర్, ప్రేమ మరియు ఆరోగ్యం యొక్క ఉన్నతి కోసం ఇంధనంలా ఎలా ఉపయోగించుకోవాలి? ఇదే ఈనాటి ఈ విశ్లేషణ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. రాబోయే కొన్ని నిమిషాలు మీ పూర్తి సంవత్సరానికి పునాది వేస్తాయి. అందుకే దీనిని ఒక సాధారణ వీడియోలా కాకుండా జీవితాన్ని మార్చే ఒక వ్యూహాత్మక సెషన్ లాగా చూడండి. ముందుగా రెండు పెద్ద గ్రహాలను చూద్దాం. శనిదేవుడు మీ ఆరవ ఇంట్లో కూర్చున్నారు. ఆరవ ఇల్లు అంటే రోగం, రుణం మరియు శత్రువుల స్థానం. తులారాశి వారికి శని యోగకారకుడు. ఇక్కడ కూర్చుని ఆయన ఏం చేస్తున్నారు? ఆయన మీ శత్రువులను శాంతింపజేస్తున్నారు. మీ కష్టం వృధా పోకుండా ఆయన చూసుకుంటున్నారు. మరోవైపు దేవగురువు బృహస్పతి మీ తొమ్మిదవ ఇంట్లో, అంటే భాగ్యస్థానంలో కూర్చున్నారు. మరియు ఇక్కడి నుండి ఆయన ఐదవ దృష్టి నేరుగా మీ లగ్నం మీద, అంటే మీ మస్తిష్కం
మీద పడుతుంది. దీని అర్థం మీకు తెలుసా? దీని అర్థం దైవ అనుగ్రహం.
ఎన్ని కష్టాలొచ్చినా ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ఇప్పుడు జనవరి మొదటి 12 రోజుల కథను చూద్దాం. జనవరి 1న సూర్యుడు, కుజుడు మరియు మీ లగ్నాధిపతి శుక్రుడు ఈ మూడు గ్రహాలు మీ మూడవ ఇంట్లో కూర్చున్నాయి. మూడవ ఇల్లు అంటే ఏమిటి? పరాక్రమం. దీని అర్థం సంవత్సరం ఆరంభం కంచంలో వడ్డించిన భోజనంలా ఉండదు. మీరు చేయి చాచాల్సి ఉంటుంది. మీరు పరుగులెత్తాల్సి ఉంటుంది. 1 నుండి 12వ తేదీ వరకు గ్రహాలు మీతో చెప్తున్నాయి, లేవండి మరియు చెమట చిందించండి. కానీ అసలైన ఆట జనవరి 12వ తేదీ తర్వాత మొదలవుతుంది. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశ్యం బయటపడే సమయం ఇదే. గ్రహాల యొక్క ఈ గుంపు మొత్తం మూడవ ఇల్లు నుండి బయలుదేరి మీ నాలుగవ ఇంట్లోకి వెళ్లడం ప్రారంభిస్తుంది. జనవరి 12వ తేదీ శుక్రుడి ప్రవేశం జరుగుతుంది. జనవరి 17వ తేదీ సూర్యుడు వస్తారు మరియు జనవరి 15వ తేదీ కుజుడు అక్కడ చేరుకుంటారు. నాలుగవ ఇల్లు అనేది సుఖం, ఆస్తి, వాహనం మరియు మనశ్శాంతికి సంబంధించినది. ఆలోచించండి, ఇన్ని శక్తివంతమైన గ్రహాలు సుఖస్థానంలోకి వచ్చినప్పుడు జీవితంలో ఎలాంటి సంచలనం వస్తుంది? మరియు అన్నింటికంటే పెద్ద విషయం, జనవరి 15వ తేదీన కుజుడు ఇక్కడ ఉచ్చస్థితి పొందుతారు. ఒక సైన్యాధిపతికి తన అత్యున్నత సింహాసనం దొరికినప్పుడు అతను ఏం చేయలేడు? ఇది గ్రహాల అల్లిక. ఒకవైపు శని యొక్క శ్రమ, మరోవైపు గురువు యొక్క ఆశీర్వాదం మరియు మూడోవైపు మకర రాశిలో ఏర్పడుతున్న ఈ అద్భుతమైన సంయోగం. పదండి, ఇప్పుడు ఈ విషయాలన్నీ మీ నిజ జీవితంలో ఎలాంటి ఫలితాలను తీసుకొస్తాయో డీకోడ్ చేద్దాం. ముందుగా మీతో అంటే మీ వ్యక్తిత్వంతో ప్రారంభిద్దాం. మీ శరీరం, మీ మనస్సు మరియు మీ వ్యక్తిత్వం. ఎందుకంటే మీరు సరిగ్గా ఉంటే ప్రపంచం సరిగ్గా ఉంటుంది. మిత్రులారా, జ్యోతిషంలో ఒక చాలా సూక్ష్మమైన విషయం తరచుగా విస్మరించబడుతుంది. డేటా ప్రకారం నెల ఆరంభంలో మీ కేంద్ర స్థానాలు ఖాళీగా ఉన్నాయి. దీనిని కొంతవరకు పాశ్విక దోషం లేదా కేమద్రుమ వంటి ప్రభావంగా పరిగణించవచ్చు. పైగా మీ లగ్నాధిపతి శుక్రుడు మూడవ ఇంట్లో ఉన్నారు.
దీని ప్రభావం ఏంటి?
బహుశా మొదటి తేదీ నుండి 11 నుంచి 12 తేదీ వరకు మిమ్మల్ని ఒక వింతైన బద్ధకం ఆవరించవచ్చు. మీరు పని చేయాలనుకుంటారు, ప్లాన్ చేస్తారు, డైరీలో రాసుకుంటారు. కానీ శరీరం సహకరించదు. మనస్సు రేపు చేద్దాంలే అంటుంది. పని వాయిదా వేసే అలవాటు పడవచ్చు. మనసులో ఒక రకమైన ఆందోళన కూడా ఉండొచ్చు. నేను సరైన దిశలోనే వెళ్తున్నానా అని. ఇది మీ గ్రహాల ప్రభావం, మీ తప్పు కాదు. కానీ కంగారు పడకండి. జనవరి 12వ తేదీన ఎప్పుడైతే శుక్రుడు మకర రాశిలో అంటే కేంద్రంలోకి వస్తారో మరియు అటువైపు నుండి గురువు దృష్టి ఎలాగూ లగ్నం మీద ఉందో అకస్మాత్తుగా అంతా మారిపోతుంది. ఒకవేళ గత నెల నుండి ఏదైనా అనారోగ్యం, ఒంటి నొప్పులు లేదా సీజనల్ ఇన్ఫెక్షన్ నడుస్తుంటే 12వ తేదీ తర్వాత అందులో చమత్కారమైన మెరుగుదల ఉంటుంది. గురువు యొక్క అమృత దృష్టి మీ ఇమ్యూన్ సిస్టమ్ను ఉక్కులా బలపరుస్తుంది. 12వ తేదీ తర్వాత మీ పర్సనాలిటీలో ఒక ఆకర్షణ వస్తుంది. శుక్రుడు సుఖస్థానంలో ఉన్నారు. మీ ముఖంలో కళ పెరుగుతుంది. జనం మీ వైపు ఆకర్షితులవుతారు. ఎవరైతే
మిమ్మల్ని ఇంతకుముందు నిర్లక్ష్యం చేశారో వారే ఇప్పుడు మీ సలహా అడుగుతారు. ఆందోళనగా ఉన్న మనస్సు శాంతిగా మారుతుంది. మకర రాశిలోని శుక్రుడు మీకు మానసిక స్థిరత్వాన్నిస్తాడు. అయితే ఒక హెచ్చరిక తప్పక ఉంది. జనవరి 14 నుంచి 15 తర్వాత సూర్యుడు మరియు కుజుడు కూడా మీ మనసును ప్రభావితం చేస్తారు. దీనివల్ల మీలో శక్తి చాలా వస్తుంది. కానీ అదే సమయంలో హృదయానికి సంబంధించిన దడ పెరగవచ్చు. ఒకవేళ మీరు బీపీ లేదా గుండె సంబంధిత రోగులైతే 15వ తేదీ తర్వాత మరీ ఎక్కువ ఉద్వేగానికి లేదా కోపానికి లోను కాకుండా చూసుకోండి. శాంతంగా ఉండండి. ఎందుకంటే ఈ శక్తి చాలా ప్రచండమైనది. ఇప్పుడు మనమందరం ఎదురుచూసే ఆ విషయం గురించి మాట్లాడదాం. ధనం, ఆస్తి మరియు డబ్బు. తులారాశివారు, నేను ఈ మాట చాలా బాధ్యతతో చెప్తున్నాను. జనవరి 2026లోని ఈ పక్షం రోజులు మీ ఫైనాన్షియల్ హిస్టరీకి టర్నింగ్ పాయింట్గా నిరూపితం కావచ్చు.
ఎందుకు? దీని వెనుక ఉన్న జ్యోతిష్య గణితాన్ని అర్థం చేసుకోండి. మీ జాతకంలో ధనస్థానానికి అధిపతి కుజుడు మరియు లాభస్థానానికి అధిపతి సూర్యుడు. అలాగే సుఖ ఆస్తి స్థానానికి అధిపతి శని. ఇప్పుడు జనవరి 15న ఏం జరుగుతుందో చూడండి. ధన అధిపతి మరియు లాభాధిపతి ఇద్దరూ వెళ్ళి ఆస్తి ఇంట్లో కూర్చుంటున్నారు. మరియు అన్నింటికంటే పెద్ద విషయం, కుజుడు అక్కడ ఉచ్చ స్థితిని పొందుతున్నారు. జనవరి 15 తర్వాత కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం అనేది ధన ప్రవాహం అకస్మాత్తుగా పెరుగుతుందని సూచిస్తుంది. ఈ డబ్బు చిన్నపాటి పొదుపుల నుండి రాదు. ఈ డబ్బు ఏదైనా పెద్ద డీల్ నుండి, నిలిచిపోయిన చాలా పాత పేమెంట్ నుండి లేదా ఏదైనా ఆస్తి అమ్మకం ద్వారా వస్తుంది. కుజుడు భూమిపుత్రుడు. ఆయన ఉచ్చస్థితిలో ఆస్తి స్థానంలో కూర్చున్నప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన వారికి పండగే అని చెప్పాలి. ఒకవేళ మీరు గత కొన్నేళ్లుగా సొంత ఇల్లు కొనాలని కలలు కంటుంటే, లేదా ఏదైనా స్థలం తీసుకోవాలనుకుంటే కానీ పని జరగకపోతుంటే, జనవరి 15 తర్వాత కాగితాలు సిద్ధం చేసుకోండి. డీల్ ఖాయమవుతుందని గ్రహాలు చెప్తున్నాయి. శుక్రుడు మరియు కుజుడి కలయిక నాలుగవ ఇంట్లో జరుగుతోంది. ఇది కొత్త వాహనం కొనుగోలు చేయటానికి
కూడా బలమైన యోగం. మరియు ఇది చిన్న కారు కాదు. మీ స్థాయికి మించిన పెద్ద వాహనం కావచ్చు. కానీ నాణేనికి రెండో వైపు కూడా ఉంది. 15వ తేదీ వరకు ఈ గ్రహాలు మూడవ ఇంట్లో ఉన్నంతకాలం ఖర్చులు ఉంటూనే ఉంటాయి. మరియు 15 తర్వాత కూడా ఇంత డబ్బు వచ్చినప్పుడు కుజుడు మిమ్మల్ని జోరు మీదున్న కొనుగోలుదారుగా మార్చవచ్చు. అంటే
జోష్లో ఉండి ఆలోచించకుండా పెద్ద ఖర్చు చేయటం. ఈ చతుర్గ్రహ కూటమిలో బుధుడు కూడా ఉన్నారు. ఆయన వ్యయస్థానాధిపతి. అందుకే డబ్బు కుప్పలు తెప్పలుగా వస్తుంది. కానీ మీరు గనక బడ్జెట్ వేసుకోకపోతే అది చేతి నుండి జారిపోవచ్చు. సారాంశం ఏమిటంటే జనవరి 1 నుండి 14 వరకు డబ్బును జాగ్రత్తగా పట్టుకుని ఉండండి. జనవరి 15 తర్వాత పెట్టుబడి ద్వారాలు తెరవండి. ముఖ్యంగా భూమి మరియు ఆస్తులలో. డబ్బు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ డబ్బు ఎక్కడి నుండి వస్తుందో చూద్దాం. అంటే మీ కెరియర్ మరియు బిజినెస్. ఉద్యోగస్తులకు ఇక్కడ శనిదేవుడి పాత్ర అత్యంత కీలకం. ఆయన మీ ఆరవ ఇంట్లో కూర్చున్నారు. ఆరవ ఇల్లు సేవ మరియు ఉద్యోగం సంబంధితమైనది. శని ఇక్కడ చాలా
సంతోషంగా ఉన్నారు. ఆయన మీకేమి ఇస్తున్నారు? ముందుగా ఉద్యోగంలో స్థిరత్వం. ఒకవేళ గత కొన్ని నెలలుగా మీకు ఉద్యోగం పోతుందనే భయం ఉంటే ఆ భయం ఇప్పుడు తొలగిపోతుంది. శని మిమ్మల్ని పాతుకుపోయేలా నిలబెడతారు. రెండవది, మీ శత్రువులు ఓడిపోతారు. ఆఫీస్లో మీ వెనక చెడుగా మాట్లాడే సహోద్యోగులు లేదా మీ ప్రమోషన్కు అడ్డుపడేవారు జనవరి 14 తర్వాత వారు తమంతట తామే శాంతించడం లేదా వారి బదిలీ జరగడం మీరు చూస్తారు. సూర్యుడు 14వ తేదీన మకరంలోకి రావడం మీ ప్రతాపాన్ని పెంచుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో జనవరి 14 నుండి నెల చివరి వరకు ఉన్న సమయం గోల్డెన్ పీరియడ్. సూర్యుడు మీ సుఖస్థానంలోకి వచ్చి 10వ ఇంటిని చూస్తారు. ఇంటర్వ్యూలో విజయం సాధించే పూర్తి యోగాలు ఉన్నాయి. వ్యాపారుల కోసం తులారాశివారి 7వ ఇంటి అధిపతి కూడా కుజదేవుడే. మరియు నేను చెప్పినట్లుగా కుజుడు జనవరి 15వ తేదీ ఉచ్చస్థితి పొందుతున్నారు. వ్యాపారంలో
సాహసం పెరుగుతుంది. మీరేదైనా కొత్త వెంచర్ మొదలు పెట్టాలనుకుంటే చేసేయండి. మీరు పార్ట్నర్షిప్లో పనిచేస్తుంటే మీ భాగస్వామి కంటే మీ మాటే పైచేయిగా ఉంటుంది. ముఖ్యంగా కన్స్ట్రక్షన్, హోటల్, రెస్టారెంట్, ట్రాన్స్పోర్ట్ లేదా టెక్నాలజీ రంగంలో ఉన్నవారు మీకైతే ఈ సమయం 3 పువ్వులు 6 కాయలులా అభివృద్ధి చెందుతుంది. ఒకే ఒక్క సలహా, జనవరి 1 నుండి 12 మధ్య ఎటువంటి పెద్ద పేపర్ మీద సంతకం చేయకండి. 12వ తేదీ తర్వాత శుక్రుడు కేంద్రంలోకి వచ్చాక మాత్రమే పెద్ద నిర్ణయాలు తీసుకోండి. డబ్బు మరియు కెరీర్ తమ స్థానంలో ఉన్నాయి. కానీ జీవితానికి అసలైన ఆస్తి మన బంధాలు. మరియు నిజం చెప్పాలంటే జనవరి నెలలోని ఈ పక్షం రోజుల్లో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన ప్రాంతం ఇదే. ఎందుకు? చూడండి, జనవరి 12వ శుక్రుడు 4వ ఇంట్లోకి వస్తారు. ఇది చాలా మంచిది. ఇంట్లో అలంకరణ ఉంటుంది, ఆనందం వస్తుంది, అతిథులు వస్తారు. కానీ జనవరి 15వ తేదీన కుజుడు కూడా అక్కడికే వచ్చేస్తారు. కుజుడు అగ్ని, శుక్రుడు ప్రేమ. అగ్ని మరియు ప్రేమ ఒకే చోట కలిసినప్పుడు మోహం పెరుగుతుంది మరియు కోపం కూడా పెరుగుతుంది.
దాంపత్య జీవితంలో 15వ తేదీ తర్వాత
కుజుడి 4వ దృష్టి మీ 7వ ఇంటిపై పడుతుంది. దీనిని మనం జ్యోతిషంలో ఒక రకమైన తాత్కాలిక కుజదోషం లేదా డబుల్ మ్యాంగలిక్ ప్రభావంగా భావించవచ్చు. దీని ఫలితం ఏంటంటే మీ జీవిత భాగస్వామి స్వభావం అకస్మాత్తుగా చిరాకుగా లేదా కోపంగా మారవచ్చు. లేదా మీలో ఎంత అహంకారం రావచ్చు అంటే మీరు వారి మాట వినడం మానేస్తారు. చిన్న మాట పెద్ద గొడవగా మారవచ్చు. మీరు ఇక్కడ నీరులా మారాలి. కుజుడి అగ్ని పెరిగినప్పుడు మీరు శాంతిని పాటించండి. ఇది గ్రహాల ప్రభావం అని గుర్తుంచుకోండి. మీ పార్ట్నర్ తప్పు కాదు. అవివాహితులైన వారికి శుక్రుడి గోచారం అద్భుతంగా ఉంటుంది. జనవరి 12 తర్వాత మిమ్మల్ని బాగా ఆకర్షించే వ్యక్తిని మీరు కలుసుకోవచ్చు. కానీ కుజుడి కారణంగా తొందరపాటు వద్దు. బంధానికి సమయం ఇవ్వండి. ఇప్పుడు నా వీడియోలోని నా గుండెకు చాలా దగ్గరైన భాగానికి వస్తాను. వారే మన ఇళ్లను నడిపించే హోమ్ మినిస్టర్స్, మన అమ్మలు, మన అక్క చెల్లెళ్ళు, అంటే గృహిణులు. తరచుగా భవిష్యవాణుల్లో మనం కెరియర్ మరియు బిజినెస్ గురించి బాగా మాట్లాడతాం. కానీ ఇంటిని నడిపించే వారి గురించి ఎవరూ మాట్లాడరు. కానీ తులారాశి గృహిణులకు జనవరి నెలలోని ఈ పక్షం రోజులు చాలా నాటకీయంగా మరియు మార్పులతో కూడినవిగా ఉండబోతున్నాయి. చూడండి, జనవరి 1 నుండి 12 వరకు మీ రాశ్యాధిపతి శుక్రుడు మూడో ఇంట్లో ఉన్నంత వరకు మీరు కొంచెం బలహీనంగా అనుభూతి చెందవచ్చు. అందరి కోసం మీరు ఎంతో చేస్తున్నా మీకు దక్కాల్సిన ప్రశంసలు దక్కడం లేదేదని మీకు అనిపించవచ్చు. మనసులో ఒక రకమైన అలసట లేదా మానసిక నిస్సత్తు అనిపించవచ్చు. ఉదయం నిద్ర లేవాలనిపించదు. పనులు వాయిదా వేసే అలవాటు రావచ్చు. నేను ఒక్కటే చెప్తాను, ఇది గ్రహాల ప్రభావం. దీనిని మనసుకు తీసుకోకండి. ఇది కేవలం 12వ తేదీ వరకు మాత్రమే. జనవరి 12వ తేదీన ఎప్పుడైతే శుక్రుడు మీ నాలుగవ ఇంట్లోకి వస్తారో మీలో ఒక కొత్త శక్తి వస్తుంది. నాలుగవ ఇల్లు ఇల్లు మరియు శుక్రుడు అలంకరణ. 12వ తేదీ తర్వాత మీ పూర్తి ధ్యాస మీ ఇంటిని అందంగా మార్చడంపై ఉంటుంది. మీరు ఇంటి కర్టెన్లు మార్చవచ్చు, ఫర్నిచర్ మార్చవచ్చు, లేదా ఏదైనా కొత్త పెయింటింగ్ లేదా షోపీస్ కొనవచ్చు. మీపై మీరు శ్రద్ధ వహించాలని కూడా అనిపిస్తుంది. బ్యూటీ పార్లర్ వెళ్ళడం, కొత్త చీర కొనడం లేదా మీ గ్రూమింగ్పై ఖర్చు చేయడం, ఇవన్నీ 12వ తేదీ తర్వాత జరుగుతాయి. మరియు ఇది మీకు చాలా మంచిది. దీనివల్ల మీ మూడ్ ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. జనవరి 15న కుజుడు కూడా మీ ఇంటి స్థానంలోకి వస్తున్నారు. కుజుడు అగ్ని, మరియు ఇంట్లో అగ్నిస్థానమేది? వంటగది. 15వ తేదీ తర్వాత కిచెన్లో పనిచేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. తొందరపాటులో చేయి కాలడం లేదా తెగడం వంటి భయం ఉండొచ్చు. మరియు అవును, కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నారు. కాబట్టి మీ స్వభావంలో కొంచెం వేగం లేదా కోపం రావచ్చు. ఇంట్లో ఏదైనా విషయం మీకు నచ్చినట్లు జరగకపోతే మీరు వెంటనే రియాక్ట్ అయిపోతారు. ఇంటి వాతావరణాన్ని శాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. ఒక చాలా మంచి వార్త ఏంటంటే, కుజుడు మీ ఏడవ ఇంటికి అధిపతి మరియు ఆయన 15వ తేదీన ఉచ్చస్థితి పొందుతున్నారు. దీని సూటి ప్రభావం ఏమిటంటే, మీ భర్త ఆదాయం లేదా వారి హోదాలో భారీ పెరుగుదల ఉంటుంది. వారి ఎదుగుదల పట్ల ఇంట్లో సంబరాలు చేసుకుంటారు. మీ సలహా వారికి పనికొస్తుంది. సో మొత్తం మీద ఈ సమయం మీ
కుటుంబ ఆర్థిక స్థితిని చాలా బలంగా మార్చబోతోంది. ఇప్పుడు విద్యార్థుల గురించి మాట్లాడదాం. వారిని ఈ 15 రోజులు అగ్ని పరీక్ష లాంటివి. పంచమ స్థానంలో రాహువు ఉన్నాడు. ఈయన దారి మళ్లించడంలో రాజు. మీ మనస్సు చదువు కంటే మొబైల్, సోషల్ మీడియా లేదా స్నేహితులపై ఎక్కువగా ఉంటుంది. కానీ మంచి విషయం ఏంటంటే, గురువు యొక్క తొమ్మిదవ దృష్టి పంచమ స్థానంపై ఉంది. ఇది ఒక తాడులాగుడు ఆట లాంటిది. రాహువు దారి మళ్లిస్తాడు, గురువు దారి చూపిస్తాడు. ఎవరైతే పిల్లలు రీసెర్చ్, సైన్స్, కోడింగ్ లేదా గూఢ విద్యలు నేర్చుకుంటున్నారో వారికి గురువు దృష్టి వరం లాంటిది. మీరు ఏదైనా కాన్సెప్ట్ లోతుల్లోకి వెళ్ళగలుగుతారు. కానీ సాధారణ చదువులు చదివేవారు తమ టేబుల్ మీద రాసి అంటించుకోవాలి, ఫుకోవాలి, ఫోకస్ అని. ఎందుకంటే పరధ్యానం చాలా ఎక్కువగా ఉంటుంది. మిత్రులారా, మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. పదండి, ఇప్పుడు ఈ విశ్లేషణ మొత్తాన్ని సంక్షిప్తీకరిద్దాం. తద్వారా మీరు దీన్ని గుర్తుంచుకోగలరు.
జనవరి మొదటి సగభాగం 1 నుంచి 12 తేదీలు ఓపికకు సంబంధించినది మరియు రెండవ సగభాగం 12 నుంచి 15 తేదీలు ఫలితాలకు సంబంధించినది. ఆరోగ్యం 10కి 10 ఉంటుంది, ఎందుకంటే గురువు కృప ఉంది. డబ్బు 15 జనవరి తర్వాత అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నారు. కెరీర్ శని సపోర్ట్ వల్ల స్థిరంగా మరియు బలంగా ఉంటుంది. కేవలం బంధాలు మాత్రమే 15 జనవరి తర్వాత కుజుడి కోపం వల్ల కొంచెం రిస్క్లో ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు నోట్ చేసుకోండి. 12 జనవరిన శుక్రుడు మకరంలోకి ప్రవేశిస్తారు. ఈ రోజు నుండి మీ మనశ్శాంతి తిరిగి వస్తుంది. షాపింగ్ కోసం ఇది మంచి రోజు. 14 జనవరిన సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తారు. కెరీర్లో మాన సన్మానాలు పెరుగుతాయి మరియు తండ్రి నుండి లాభం ఉంటుంది. మరియు 15 జనవరి అతిపెద్ద రోజు. కుజుడు ఉచ్చస్థితి పొందుతారు. ప్రాపర్టీ డీల్స్, పెద్ద ఫైనాన్షియల్ నిర్ణయాలు మరియు బిజినెస్ విస్తరణకు సంవత్సరంలోనే అతిపెద్ద రోజు. ఒక పెద్ద జాగ్రత్త కూడా గుర్తుంచుకోండి. షేర్ మార్కెట్ లేదా బెట్టింగ్లకు దూరంగా ఉండండి. ఐదవ ఇంట్లో రాహువు మరియు 11వ ఇంట్లో కేతువు, ఈ కాంబినేషన్ జూదంలో
నష్టం కలిగించవచ్చు. కష్టపడి సంపాదించిన డబ్బును నమ్మండి, షార్ట్ కట్స్ను కాదు. ఇక చివరగా ఈ సమయాన్ని మీకు మరింత శుభప్రదంగా మార్చే పరిహారాల గురించి మాట్లాడదాం. జ్యోతిషంలో పరిహారం అంటే
వర్షంలో గొడుగు తీసుకుని వెళ్ళడం. తడవకుండా తప్పించుకుంటుంటారు. తులారాశివారు జనవరి 1 నుండి 15 వరకు ఇవిగో మీ 3 మహాపరిహారాలు. మొదటి పరిహారం లగ్నాధిపతి బలం కోసం. శుక్రుడు మీ లగ్నాధిపతి కాబట్టి మరియు 12వ తేదీన కేంద్రంలోకి వస్తున్నారు కాబట్టి ఆయన్ను మరింత బలవంతుని చేయండి. శుక్రవారం నాడు అమ్మవారి గుడికి, లక్ష్మీదేవి లేదా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. అమ్మవారికి ఎర్రటి పూలు సమర్పించండి. మరియు అత్యంత ముఖ్యమైనది, మీ బట్టలపై మంచి సువాసన తప్పకుండా వేసుకోండి. శుక్రుడు సువాసనకు ప్రసన్నుడవుతాడు. రెండవ పరిహారం కుజదోషం మరియు కోపం నియంత్రణ కోసం. 15వ తేదీన కుజుడు ఉచ్చస్థితిలో ఉంటారు కాబట్టి శక్తి చాలా పెరుగుతుంది. దీనిని కంట్రోల్ చేయడం ముఖ్యం.
జనవరి 1 నుండే హనుమాన్ చాలీసా పారాయణం మొదలుపెట్టండి. వీలైతే మంగళవారం నాడు హనుమంతుడికి సింధూరం సమర్పించండి లేదా బూందీ ప్రసాదాన్ని పంచండి. దీనివల్ల కుజుడి అశుభ ప్రభావం పోయి శుభ ప్రభావం పెరుగుతుంది. మూడవ పరిహారం మానసిక శాంతి మరియు రాహుకేతువుల కోసం పరమేశ్వరుడి శరణు కోరండి. ప్రతిరోజు శివలింగంపై జలాభిషేకం చేయండి. రాహువు మరియు కేతువు ఇద్దరినీ నియంత్రించగలిగే మరియు మీకు మానసిక స్థిరత్వాన్ని ఇవ్వగలిగే శక్తి ఆ శివుడు మాత్రమే. మరియు అవును, ఒక ఆచరణాత్మక పరిహారం. 11వ తేదీ తర్వాత ఇంట్లో వాదనలకు దిగకండి. కొన్నిసార్లు మౌనంగా ఉండటమే అతిపెద్ద పరిహారం. సో మిత్రులారా, ఇది జనవరి 2026 మొదటి 15 రోజులకు గాను తులారాశి వారి జాతక ఫలితాల చిట్టా. గుర్తుంచుకోండి, గ్రహాలు దిశను చూపించగలవు, కానీ నడవాల్సింది మీరే. జనవరి 15వ తేదీన కుజుడు మీకోసం నిధి ద్వారాలను తెరుస్తున్నారు. మీరు కేవలం కష్టం అనే తాళం వేయాలి. ఈ సంవత్సరం మరియు ఈ నెల మీ జీవితంలో మీరు ఎన్నేళ్లుగా
ఎదురుచూస్తున్న ఆనందాన్ని తీసుకొస్తుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. మీకు మా ఈ రీసెర్చ్, ఈ కష్టం మరియు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు మరింత మెరుగ్గా పనిచేయడానికి ప్రేరణ ఇస్తుంది. మీ తులారాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి. మరియు మీరు మా ఛానల్కు మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోకండి మరియు బెల్ ఐకాన్ కూడా నొక్కండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరు లేదా జై లక్ష్మీమాత లేదా హరహర మహాదేవ్ అని రాసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. నేను మిమ్మల్ని తర్వాతి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి. హర హర మహాదేవ్.